నెల్లూరు జిల్లాలో పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలు, ప్రవేట్ పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ ఆదేశాలతో నేటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా పాఠశాల సిబ్బంది నేటి నుంచి విద్యార్థులకు విద్యా కిట్లను అందిస్తున్నారు. విద్యార్థిని విద్యార్థులు సంతోషంగా 50 రోజుల తర్వాత పాఠశాలకు హాజరై ఉపాధ్యాయులను ఆప్యాయతగా పలకరిస్తూ తోటి విద్యార్థిని విద్యార్థులు స్నేహపూర్వకంగా కలుసుకున్నారు. మొదటి రోజు విద్యార్థులు 50% మాత్రమే హాజరయ్యారు. ప్రైవేటు పాఠశాలలో పాఠశాలలను పండుగ వాతావరణంలో బెలూన్స్తో అందంగా అలంకరించి సరస్వతీదేవి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాఠశాల సిబ్బంది విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలికారు.
Attention. Stand is right corner.
What is the area of What is the area of The correct answer is
Attention. Stand is
Morning, children.
Stand is attention. Start మా తెలుగు తల్లి గేయం.
మనం 2025-26 విద్యా సంవత్సరాన్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. మనకు ఇంతకుముందు ఒక నలుగురు టీచర్లు మనకు రిటైర్మెంట్ కానీ తర్వాత వాలంటీర్ కానీ ఇవ్వడం వల్ల ఖాళీ ఏర్పడినాయి. ఇప్పుడు అన్ని పోస్టులు మనకు వచ్చేసినాయి. నలుగురు హై స్కూల్ నుంచి నలుగురు ట్రాన్స్ఫర్ అయితే 8 మంది మనకు రావడం జరిగింది. ప్రతి సబ్జెక్టుకు ఇద్దరు ఉన్నారు. పోయినసారి పిఎస్కు ఒకరే ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఆ విధంగా ప్రతి సబ్జెక్టుకి ఇద్దరు ఉన్నారు. అందరు టీచర్లు వచ్చారు. కాలేజీకి మాత్రం మన స్కూల్ నుంచే 6 మందికి హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్తో పోయారు. 6 మంది వెళ్ళారు ప్రమోషన్తో, 7 మందికి ఒకరు.
ఎక్కువ మంది కనిపిస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా చాలామంది ఫస్ట్ ఇయర్లో చేరతారని మేము ఆశిస్తున్నాము. తొందరలో టీచర్లను కూడా కాలేజీకి అలాట్ చేస్తారు. ఈ లోపల మనం ఉండే టీచర్స్ ద్వారా వాళ్ళకి బోధన జరుగుతుంది.
అదేవిధంగా ఈరోజు మొదటి రోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మీకు అందరికీ బుక్స్ కిట్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకొక శుభపరిణామం ఏంటంటే భోజనం. ఇంతకుముందు ఆ బియ్యం బాగలేదు సార్, మేము ఇక్కడ తినలేము సార్ అనేవాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యంతో మీకు ఆహారాన్ని వడ్డిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పాఠశాలలోనే తినాలి. ప్రతి ఒక్కరూ ప్లేట్స్ తీసుకొచ్చుకొని ఇంకెవరికి క్యారియర్లు ఉండకూడదు. కాబట్టి మనం అందరం దీన్ని ఫాలో అవ్వాలి. కాబట్టి మొదటి రోజు నుంచి మనం పాఠశాలకు వస్తూ ఉండాలా. అదేవిధంగా అటెండెన్స్ కూడా 75% కన్నా తక్కువగా ఉండకూడదు. ఈరోజు ప్రభుత్వం ఒక పథకాన్ని పాఠశాలకు ప్రారంభిస్తున్నారు. ఏం పథకం? తల్లికి వందనం. తల్లికి వందనాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. మీ ఖాతాల్లో 15,000 రూపాయల డబ్బులు పడుతున్నాయి. అది కూడా శుభ సూచకం. కాబట్టి ఇన్ని శుభ సూచకాల మధ్య ఈ అకాడమిక్ ఇయర్, ఈ విద్యా సంవత్సరం ప్రారంభించడం అనేది చాలా సంతోషకరం. పుస్తకాలు మీకు కొత్త పుస్తకాలు ఇస్తారు. మీకు అందరికీ పాత పుస్తకాలు ఇచ్చున్నారు. అవన్నీ